మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం చేపట్టిన అధికారులు పాల్గొన్న కలెక్టర్ కుమార్ దీపక్, ఎమ్మెల్యే బొజ్జు పటేల్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంలో ఈరోజు మండలానికి చెందిన పద్దెనిమిది వందల నలభై ఏడు నూతన రేషన్ కార్డులను పంపిణీ చేయగా ఐదు వేల ఆరు వందల మంది లబ్ధిదారులకు అదనంగా రేషన్ కార్డు అందనుంది. ప్రతి ప్రభుత్వం స్కీమ్కు రేషన్ కార్డును లింకు చేసిన గత ప్రభుత్వం నూతన రేషన్ కార్డులను మాత్రం పది సంవత్సరాల పాలనా కాలంలో ఏ రోజు ఇవ్వలేదు. కానీ మన ప్రభుత్వం ప్రతి అర్హులైన లబ్ధిదారులకు రేషన్ కార్డు ఇస్తూ ప్రతి స్కీమ్ ప్రజలకు చేరేలా చూస్తున్నామని అన్నారు. ప్రజా అవసరాలు ఎరిగి పాలన చేస్తున్నామన్నారు. అన్ని వర్గాల ప్రజలకు సముచిత స్థానం కల్పించి ఆర్థిక వృద్ధికి కృషి చేస్తాం. గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు, దళితులకు మూడు ఎకరాల భూమి ఇవ్వలేదని అన్నారు. ఖానాపూర్ నియోజకవర్గంలో ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తామని అన్నారు.
అదేవిధంగా మెరుగు మల్లయ్య, మెరుగు మల్లయ్య గారు రావాలి. పోడేటి సత్తన్న, పోడేటి సత్తన్న గారు వచ్చి కిట్ తీసుకోవాల్సింది కోరుతున్నాం. పోడేటి శ్రీనివాస్ గౌడ్ గారు మన కళ్యాణ లక్ష్మి చెక్కు అందజేస్తున్న ఎమ్మెల్యే, అదేవిధంగా కలెక్టర్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. పందిరి గౌరవ.
తెలంగాణ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు జన్నారం మండల కేంద్రంలో సుమారు రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది కుటుంబాలకి ఎనిమిది వేల ఐదు వందల అరవై ఒకటి లబ్ధిదారులకి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ కలెక్టర్ గారు దీపక్ కుమార్ గారు, మిగతా అధికారులు భాగస్వామ్యం కావడం అనేది జరిగింది. వాస్తవంగా రేషన్ కార్డు లేక చాలా కుటుంబాలు అనేక రకాల ఇబ్బందులు పడిన విషయం అందరికీ తెలిసిందే. ఆ పది సంవత్సరాల కాలం పాటు రేషన్ కార్డు రాకుండా ఉండడంతో చాలామంది పేదంటి బిడ్డలకి రుణమాఫీ కూడా కాలేకపోయింది. ఎందుకంటే కుటుంబాలు వేరైనప్పటికీ కూడా ఆ రేషన్ కార్డు ఇవ్వకపోవడంతో రెండు లక్షల కంటే పై రుణాలు ఉండడం, దాని ద్వారా చాలామంది కుటుంబాలకి రుణమాఫీ కాలేకపోయింది. అదేవిధంగా ఆ రోజుల్లో రేషన్ కార్డు ఇచ్చుంటే ప్రతి కుటుంబానికి కూడా రుణమాఫీ అయ్యేది. దాంతోపాటు ప్రభుత్వానికి సంబంధించిన పథకాలన్నీ కూడా ప్రతి పేదవానికి అందాలంటే రేషన్ కార్డు అనేది ప్రాముఖ్యం, ఒక క్రైటీరియా. రేషన్ కార్డు ఉంటేనే అతను పేదవాడిగా గుర్తించబడతాడు. కానీ ఎవరు కూడా రేషన్ కార్డు ఇవ్వకపోవడం, ఒక్క మండలంలోనే మూడు వేలు దగ్గర దగ్గర రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డు ఇచ్చామంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షల మందికి రేషన్ కార్డులు రావాలో ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి నా నియోజకవర్గంలోనే దగ్గర దగ్గర ఇరవై వేల పైచీలకు కొత్త రేషన్ కార్డులని పంపిణీ చేయబోతున్నాం. నిన్న మూడు వేల రేషన్ కార్డులు పంపిణీ చేశాం. ఈ రోజు మూడు వేల రేషన్ కార్డులని ఇవ్వబోతున్నాం. ఈ కేవలం ప్రింటెడ్ మాత్రమే, ఇంకా చాలా వరకు కార్డులు ప్రింట్ కొంత ప్రతి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత మాది. ఎందుకంటే రేషన్ కార్డు కోరుకునేది ఈరోజు సన్న బియ్యం స్కీమ్ని తీసుకురావడంతో చాలా మందికి రేషన్ కార్డులు కావాలని అడుగుతున్నారు. చాలా మంది ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ స్కీములు కావచ్చు, ఒక బిలో పావర్టీ లైన్.